రంజాన్ పండుగ సందర్భంగా ఈద్గా మైదానం నూతన కమిటీని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు 32 మసీదుల ముతవల్లీల సహకారంతో ఏర్పాటు చేశారని కొత్త కార్యవర్గం అధ్యక్షులు ఎస్ఎండి రఫీ మీడియాకు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు రఫీ మాట్లాడుతూ తమ గౌరవాధ్యక్షుడిగా ఎస్కే బాబుతో పాటు is Maula, Iqbal బాషా తదితరులను కమిటీలో తీసుకున్నారని తెలిపారు.
ఈ రంజాన్ మాసంలో 30 రోజులు ఉపవాసాలు ఉంటూ ప్రతి ఒక్కరూ ఈ ఈద్గాలో ప్రార్థనకు వస్తారు. ఆ ఈద్గా మైదానంలో అక్కడ యాక్టివేషన్ అంటే అక్కడ పందిరి కానివ్వండి, వాళ్ళకి మొత్తం సదుపాయాలు కల్పించడానికి, మరియు ఆ ఈద్గా కూడా కొన్ని ఏళ్ళగా మాకు తరతరాలుగా మేము అక్కడ నమాజులు చేసుకుంటున్నాము. మా ముత్తాత కాలం నుంచి అక్కడ నమాజులు చేసుకుంటున్నాం. ఆ ఈద్గా కూడా కొద్ది ప్రాబ్లంగానే ఉంది. అందరూ గతంలో మాకు ఆ ఈద్గా ఇప్పిస్తానని ఎంతోమంది చెప్పారు, కానీ ఎవరు ఏం చేయలే. ఈసారి మాకు పూర్తి నమ్మకం అంటే ఈ కూటమి ప్రభుత్వంలో మాకు ఈద్గా మాకు అనుకూలంగా అవుతుందనేసి మేము ఆశిస్తూ ఈ ఈద్గా గురించి పోరాడడానికి మేము ఎక్కడికైనా రావడానికి కూడా, మేము ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా మేము పూర్తిగా కమిటీ సభ్యులందరూ, అదేవిధంగా మసీద్ ముత్తవలీలు అందరూ కలుపుకొని పోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఈ పదవి రావడానికి నాకు పూర్తిగా సహకరించిన Tirupati ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు గారికి, ex MLA Tirupati incharge TDP incharge Sugunamma గారికి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటా.